బాబాయ్ నమస్కారం, మీ పేరు?
సీతారాంబాబు అండి.
మన పిఠాపురం నియోజకవర్గంలో ఎవరు వస్తే బాగుండిద్దని మీ ఆలోచన?
మా ఆలోచన అంటే పవన్ కళ్యాణ్ వస్తాను బాగుంటుందని మేము చూస్తున్నాం అవునండి.
pawan kalyan గారు వస్తే బాగుండిద్ది. ఎందుకని అంటారు?
ఎందుకంటే కొన్ని కొన్ని పనులు అవుతాయండి మాకు, అది అందుగురించండి.
అంటే మంచి జరిగిద్ది, డెవలప్ అయితే. బాబాయ్, pawan kalyan గారు పిఠాపురంలో గెలిస్తే పిఠాపురాన్ని ఇండియా మొత్తం తెలిసేటట్టు మంచి చేస్తా అన్నారు, దీన్ని డెవలప్ చేస్తా అన్నారు.
అవునండి.
జరిగిద్ది అంటారా ఆయన వల్ల?
అది జరుగుతుందండి, కంపల్సరీ జరుగుతుందండి.
జరిగిద్ది అంటారా?
ఏంటంటే ఇంత ముందు ఒకసారి తిన్నారండి, ఇది రెండోసారి అని ఆయనకి కొంచెం తెలిసిందండి. తెలిసిన గురించి జరుగుతుందని మేము లెక్కేసుకున్నామండి. అది
జరిగితేనే అంటారు. మరి ఆంధ్రప్రదేశ్కి ఎవరు సీఎం అయితే బాగుండేది, ఆంధ్రప్రదేశ్ డెవలప్ చెందిద్ది అంటారు?
సీఎం అంటే ఏం చెప్తామండి మేము, చెప్పలేమండి. మాకు ఎంపీ అయినండి, ఆయన పేరు పేరు మన గలాస్ శ్రీనివాస్ అండి, అయినా అవుతారండి ఎంపీ అవ్వండి, గ్యారంటీ అండి.
శ్రీనివాస్ ఆయన ఎంపీ అవుతాడు ఆయన. మరి సీఎం ఎవరు అవుతా అంటారు? చంద్రబాబు నాయుడు అవుతారా, జగన్ అవుతారా, pawan kalyan అవుతారా?
మేమైతే మేము చేసిన ఊపులో అయితే మాకు తెలిసిన ఊపులో అయితే మామూలుగా మనకి చాలా మంది నాయుడు అవుతారండి, అంత మట్టి గ్యారంటీ
చంద్రబాబు నాయుడు గారు అవుతారు అనుకుంటున్నారు. వాళ్ళు అయితే మంచి చేస్తారంటారా అందరికి?
చేస్తారండి. ఏంటండి కొన్ని కొన్ని దారులు ఇస్తారండి మాకు,
కొంచెం దారులు అవకాశాలు ఇస్తారు.
అవకాశం ఇస్తారండి. ఎందుకు ఏ అవకాశం అంటారు, మాకు తాగవలసిన కొన్ని మంచిలు, కొన్ని దారాన్ని పోయి దారి అండి మాకు. ఆ రెండు ఉంటే ఉన్న ఏ పనులన్నా మనం చేసుకోవడానికి అవకాశం ఉండదండి.
మనకు కావాల్సిన నీళ్లు దారి అంటారు. బాబాయ్, కొన్ని కొన్ని చోట్ల మీకు వాటర్ ప్రాబ్లం అవుతుంది, వాటర్ ట్యాంకులు కూడా కట్టలేదని నేను, నిజమేనా?
వాటర్ ట్యాంకులు ఉన్నాయండి, మాకేం లేదండి. మాకైతే వాటర్ ట్యాంకులు అంటే ఉన్నాయండి, మాకు అలాంటివి ఏం లేదండి. వాటర్ ట్యాంకులు అయితే బాగానే ఉన్నాయండి, మాకు అలాంటి ప్రాబ్లం లేదండి.
ఓకే బాబాయ్, ఓకే ఓకే
అదేం లేదండి మాకైతే.
ఓకే బాబాయ్, thank you. మీరు పిఠాపురంలో జనసేన పార్టీ ఆఫీస్కి వచ్చారు సార్ని కలవటానికి, ఏం జరుగుతుంది, మీ ప్రాబ్లం ఏంటి?
పాపలే లేదు, సార్ బాగా చేస్తున్నాడు. ఇప్పుడు కళ్ళొచ్చే వాళ్ళే కలుస్తున్నారు మమ్మల్ని. సార్తో మంచి చెడ్డ మాట్లాడదాం అనుకున్నాం, ఈ కళ్ళొచ్చే వాళ్ళు కలుస్తలేదు.
అన్న, సరే పిఠాపురంలో ఎవరు గెలుస్తారంటారు?
ఇక్కడ ఎలాగెళ్తారంటే సారే వస్తారు అనుకుంటున్నాం. ఒకసారి అదే అప్పుడైతే వరమ్మ గారు ఒక సానుభూతితో కలిసాడు. ఇప్పుడు సార్ రావాలని చూస్తున్నాం మేము. ఇప్పుడు అలా చేసారు ఇలా చేశారు, ఈయన కూడా సార్ చేయలేము మేము అనుకుంటున్నాం కదా. ఈయన కూడా సార్ చూడాలి కదా. చూస్తే మనకి ఏదైనా రాజకీయంలో ఒక ఇది తెస్తుంది. ఇప్పుడు చంద్రబాబు సార్ని చూసాం, జగన్ సార్ని చూసాం, ఈయన కూడా సార్ చూస్తే ఓకే ఈ ముగ్గురులో ఎవరన్నది ఏంటన్నది మనకు ఒక క్లారిటీ వస్తుంది. అప్పుడు ఏంటన్నది ఏది ఇప్పుడు ఏ పార్టీ వచ్చినా నేను మైక్ పట్టుకోవాలి, నేను లారీ దొరుకోవాలి, అది అంతే అంతే అంతే.
అంతే, వాస్తవమే. అన్న, ఎంత మెజారిటీతో రావచ్చు అంటారు? మీరు ఇక్కడే చూస్తూ ఉంటారు కదా.
చూస్తూ ఉంటాం.
ఎంత మెజార్టీ అంటే చెప్పలేం కదా, చెప్పలేం. ఇప్పుడు వాళ్ళకి ఒక 2 సీట్లు ఎక్కువ రావచ్చు, వీళ్ళకి ఒక సీటు తక్కువ రావచ్చు, ఇంకో సీటు దానికి రావచ్చు. ఇప్పుడు పార్టీలన్నీ కలిసిపోయాయి కదా, ఈ రెండు పార్టీలు.
సరే సరే అన్న, పిఠాపురంలో లాస్ట్ 5 సంవత్సరాలుగా ఏమైనా అభివృద్ధి చెందిందా, అలాగే ఉందా? అసలు ఇక్కడ పరిస్థితులు ఏంటి?
అభివృద్ధి చెందుతుందంటే వర్మ గారు కూడా పర్లేదు, ఆయన కూడా బాగానే చేశాడు. మామూలుగా బాగానే చేశారంటే చెప్పదగ్గది ఏమీ లేదు, చేయదగ్గది ఏమీ లేదు, అన్నీ బాగానే. ఏంటంటే ఇప్పుడు అది చేస్తారు ఇది చేస్తారు అంటాడు ఎలక్షన్ ముందు, ఏం ఉండదు. అన్నీ మామూలే, రాజకీయ నాయకులు తెలుసు కదా, అలా ఉంటుంది అనమాట. ఓకే.
సరే అన్న, ఓకే, thank you అన్న. ఎవరు వస్తే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందిందని మీ ఆలోచన?
pawan kalyan గారు వస్తే ఏదో చేస్తారు అనుకుంటున్నాం.
పిఠాపురంలో అయితే, మరి ఆంధ్రప్రదేశ్లో
ఆంధ్రప్రదేశ్ కూడా మామూలుగా వెళ్ళండి, మామూలుగా మామూలు చంద్రబాబు గారు వచ్చేస్తారు కదా, ఆయనది అభివృద్ధి జరుగుతుంది.
అంటావా మనకి అభివృద్ధి జరిగిద్ది అంట వాళ్ళు వస్తే?
మీకు అందరి అదే ఆయన అభివృద్ధి జరుగుతుందండి, అభివృద్ధి చేస్తుందని మేము అనుకుంటున్నాం.
ఓకే బాబాయ్, thank you. చెప్పు చెప్పు.
మరి వాళ్ళంటే మన పక్క వాళ్ళందరూ
బాబాయ్, గత 5 సంవత్సరాలు ఇక్కడ ఏమీ అభివృద్ధి జరగలేదా?
ఏముందని ఏమి లేవు, ఏముందని ఎక్కడని.
సరే బాబాయ్, thank you.
ఇప్పుడు ఆ పైపొచ్చి ఉందానే, ఆ పైపొచ్చి అంతా మునుపు చంద్రబాబు చేసింది అదంతా ఇలా ఉండేదండి.
ఆహా,
అదంతా ఎలా చేసింది అవన్నీ కట్టి అంబేద్కర్ బొమ్మ కాడ నుంచి ఇవన్నీ కూడా రోడ్లన్నీ కూడా కింగ్గా చేసేదండి. మానవ అభివృద్ధి అయిపోయింది. ఈ రోడ్డు ఏముందని ఈ రోడ్డు లేదు. మా ఇల్లు చూడండి, ఆ ఇల్లు చూడండి, ఏమి లేవు, ఏమి లేవు.
అవును వాస్తవమే.
నేను వస్తే కొంచెం చేస్తారు కదా, నాకు లేదు కదా ఏదో దానికోసం ఆలోచిస్తున్నాను. అప్పుడు కొద్ది ఎలా ఉంటుంది అన్నది మన ఇష్టం అనుకుంటున్నాం. ఆయన వచ్చేది చేస్తారు కదా, కొంచెం అనుభవం ఉన్నవాడు కదా, కొంచెం ఏదో కొన్ని కొన్ని ఎక్కడెక్కడన్నది కొన్ని చేస్తారు కదా అని ఆశపడుతున్నాం. ఈ తరం
సరే బాబాయ్. బాబాయ్ ఎంత మెజారిటీ వచ్చిందంటావు? ఎన్ని ఓట్లతో గెలుస్తాడంటారు pawan kalyan?
pawan kalyan గారు అయితే మెజార్టీగానే వస్తుంది. మనం జనం చూడకపోతే మనం వచ్చిన జనంలో సగం ఎత్తే చాలండి ఆయన.
సరే బాబాయ్,
ఆయనకు వచ్చిన జనంలో మనం వచ్చిన జనంలోనే సగం ఎత్తే చాలండి. చాలు 5, 6:30 మరి టీవీకి ఇస్తున్నారు, టీవీకి.
సరే బాబాయ్, ఓకే బాబాయ్, thank you.